ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామంలోని 14వ శ్లోకంలోని నామాలు 123 నుంచి 132వ నామం వరకు గల నామాలకు అర్థాలను తెలుసుకుందాం. ఈ శ్లోకం ఏంటంటే సర్వగ సర్వగ సర్వ విద్భాను విశ్వక్సేనో జనార్దన వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవత్కవి. ఇందులో నామాలు సర్వగ సర్వ విద్భాను విశ్వక్సేనో జనార్దన వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవత్కవి. విష్ణు సహస్రనామంలోని ఈ శ్లోకంలో మొత్తం 10 నామాలు ఉన్నాయి. ఈ దశనామ విధానాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సర్వఘ, ఇది 123వ నామము. ఈ పదానికి అంతటా వ్యాపించి ఉన్నవాడు అని అర్థం వస్తుంది. అణువులోనూ పరమాణువులోనూ చతుర్దశ బోనాల్లోనూ సర్వత్రా వ్యాపించి ఉన్నవాడు సర్వగుడునుగా పిలువబడతాడు. ఈ మనిషి కళ్ళ ముందు దృశ్య జగత్తు ఉన్నది. ఈ జగత్తులో పరమాత్ముడు కారణరూపుడై వ్యాపించి ఉన్నాడు. మట్టి ఉన్నది, మట్టి కుండ ఉన్నది. మట్టి కుండ మట్టి కన్నా వేరు కాదు కదా. అదేవిధంగా జగత్తు జగదీశ్వరుని కంటే వేరే కాదు. సర్వత్రా నిండినవాడు, సర్వం తానై ఉన్నవాడు పరమాత్మ. చిన్ని బాలకృష్ణుడు మట్టి తిన్నాడని బలరాముడు తదితర గోప బాలురు యశోదమ్మకు ఆయన మీద ఫిర్యాదు చేస్తారు. వెన్న ఉండగా అన్నం ఉండగా మన్నెందుకు తిన్నావు కన్నా అంటూ ఆయమ్మ కృష్ణుని నోరు చూపమని అడుగుతుంది. అప్పుడు గోపాలకృష్ణుడు మన్ను తినగా నేను శిశువునా అన్నాడు. ఆ పద్యం చూడండి, ఇలా ఉంది. అమ్మా మన్ను తినంగానే శిశువును యా కొంటినో వెర్రినో నమ్మంజూడకు వీరి మాటలు మదిన్న నీవు కొట్టంగా వీరి మార్గము ఘటించు చెప్పెదరు కాదేనిన్ మాది యాస్యంగం దమ్మాఘ్రాణము నేసి నా వచనముల్ తప్పైన దండింపవే అని అంటాడు శ్రీకృష్ణుడు అమ్మ యశోదమ్మతో. ఇలా అన్న బాలకృష్ణుడు నోరు తెరిచి చూపిస్తాడు. ఆ నోటిలో ఆ తల్లికి బ్రహ్మాండం కనిపిస్తుంది. ఆ తల్లి ఆశ్చర్యపడి అతడాది విష్ణువు అని, శ్రీ మహా విష్ణువే అని, సర్వాత్ముడని భావిస్తుంది. ఆమె ఆశ్చర్యపడ్డ ఆ వర్ణన చూడండి, ఇలా ఉంది. కలయో వైష్ణవ మాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్నెరక యున్న దాననో యశోదాదేవి గానో పరస్థలమో బాలకుడెంత యాతని ముఖ స్తంభై యాజుండంబు ప్రజ్వలమై ఉండుటకేమి హేతువో మహాశ్చర్యంబు చింతింపగన్ అని అంటుంది అని తలుచుకుంటుంది యశోదమ్మ. ఇది భాగవతంలో దశమస్కందంలోని 337వ దానిలో 347వ శ్లోకం అన్నమాట.
37 నుంచి 141 శ్లోకాలు ఇవి. స్థావర జంగమాత్మకమైన సర్వ ప్రపంచంలోన పరమాత్ముడే కనిపించే వరకు ఆ తల్లి ఎంతో ఆశ్చర్యానికి లోనైంది. సర్వగుడైన వానికి మాత్రమే ఇది సాధ్యమని గ్రహించింది. ఇక 124వ నామము సర్వవిద్భాను. సర్వవిత్ అనగా అన్నీ తెలిసిన వాడని, భాను అనగా ప్రకాశించువాడని అర్థం. అన్నీ తెలిసి ప్రకాశించు దాన్ని జ్ఞాన ప్రకాశం అంటారు కదా. గీతాచార్యులు కూడా ఇలా చెప్పారు గీతలో. యదాదిత్య కథం తేజో జగద్భాస ఏత్ ఖిలం యచ్చంద్రమసి యచ్చగ్నౌ తత్తేజో విద్ది మామకం. 15వ అధ్యాయంలో 12వ శ్లోకం ఇది. ఇది అఖిల ప్రపంచాన్ని ప్రకాశితం చేస్తున్న ఆదిత్యంలోని తేజస్సును నేనే అని పరమాత్ముడు శ్రీకృష్ణ పరమాత్ముడు అంటారన్నమాట భగవద్గీతలో. సూర్యకిరణాలు అంతటా చొచ్చుకొని పోతాయి. ఆ కిరణ తేజస్సు ఏ భగవంతుడు. అందుకే సర్వ విద్వాను అన్న సార్థక నామంతో పరమాత్ముడు పిలువబడ్డాడు. ఇక్కడ 165వ నామం, 125వ నామము విశ్వక్సేన. వైష్ణవ సంప్రదాయంలో చేతిలో ఒక దండం ధరించి సైన్యాలను నడిపే ఒక మహానాయకుడిని విశ్వక్సేనుడని పిలుస్తారు. జగత్తుకు భద్రత కల్పించడం కొరకే విశ్వక్సేనుడు దండం ధరిస్తాడు. అయితే ఇది పౌరాణికార్థం. విశ్వం అనగా అన్ని దిక్కులకు దైత్యులు పరిగెత్తుతుండగా రణోద్యోగ మాత్రుడై నిలిచిన వాడని విశ్వక్సేన శబ్దానికి అర్థం. తాను యుద్ధానికి నిలబడ్డ వెంటనే రాక్షస సైన్యం పరిగెత్తిన కారణంగా పరమాత్ముడు విశ్వక్సేనుడని పిలువబడ్డాడు. మనస్సులో దైత్య భావంలోనే చీకట్లు నాటుకున్నప్పుడు సర్వ విద్వానుడైన విశ్వక్సేనుడు ప్రకాశించగానే ఆ చీకట్లు తొలగిపోతాయి, నశిస్తాయి. విశ్వక్సేన శబ్దం ఏ కొద్ది సంప్రదాయం తెలిసిన వారు విన్న వారిలో ఒక మహాశక్తి ప్రవేశించిన అనుభూతిని పొందుతారు. ఇక 126 నామము జనార్దన. జన అంటే ప్రజలని, అర్థహతి అంటే హింసించువాడని అర్థం. దుర్జనులైన ప్రజలను అణిచేవాడని అర్థం ఈ పదానికి చెప్పుకోవాలి. జరాసంధుడు తన రాజ్య సుస్థిరత్వం కొరకు వేలాది మంది రాజులను బంధించి చెరసాల్లో ఉంచుతాడు. అతనిని అణిచివేస్తే కానీ రాజులకు లేదా జనులకు ఆనందం కలగదు. అణచబడు వారికి దుఃఖం కలుగుతుంది, విముక్తిని పొందిన వారికి ఆనందం కలుగుతుంది. కాబట్టి దుర్జనులకు దుఃఖాన్ని, సుజనులకు ఆనందాన్ని కలిగించేవాడని అర్థం చెప్పుకోవాలి. ఇక్కడ జరాసంధాది దుర్జనులకు దుఃఖాన్ని కలిగించడం, విడుదలైన వారికి ఆనందాన్ని కలిగించడం అని అన్వయం చేసుకుంటే జనార్దన శబ్దానికి సార్థకార్థం సంతరించి పెట్టినట్లు అవుతుంది. ఇక 127వ నామం వేద.
వేద అంటే వేద రూపుడని అర్థం. వేదరూపునికి వేదం దర్శనమవుతుంది. విద్ అనే పదానికి జ్ఞానమనే అర్థం. ఇది ధాతువు. విద్ అంటే వేదమనే పదం పుట్టింది. అందుకే వేదం అంటే జ్ఞానమని చెప్పుకుంటాం. భగవంతుడు వేదరూపుడే కాక భక్తులకు వేద జ్ఞానాన్ని కలిగిస్తాడు. భగవద్గీతలో కూడా భక్తులపైన దయను ప్రత్యక్షంగా చూపడానికి వారి హృదయాల్లో జ్ఞానదీపంతో ప్రకాశిస్తున్నానని, అజ్ఞానమనే తమస్సును దూరం చేస్తున్నానని గీతాచార్యులు అంటారు. ఈ శ్లోకం చూడండి, భగవద్గీతలోది. తేషామే వానుకంపార్త మహమజ్ఞాన జం తమః నాశయాజ్ఞాత్మ భావస్థ జ్ఞానదీపేన భాస్వత. అర్జునుడు విశ్వరూప సందర్శనానికి ముందు కేవలం సామాన్య దృష్టి ఉన్నవాడు. పరమాత్ముడు ఆత్మజ్ఞానం దృష్టిని అందించిన పిదప వేదవేత్త అయ్యాడు. ఈశ్వరీయమైన యోగ మహిమను చూడడానికి నీకు దివ్య దృష్టి ప్రసాదిస్తున్నా అని నారాయణుడు నరునితో అంటాడు. ఆ దివ్య దృష్టే ఆత్మజ్ఞాన వేద విజ్ఞానం. భగవంతుడే వేదమైన కారణంగా ఈ విధంగా చేయగలిగాడు. ఇక 128వ నామం వేదవిత్. దైవం వేదమే కాదు, వేదవిత్తు కూడా. వేద జ్ఞానాన్ని అనుష్ఠాన పూర్వకంగా అనుభవము కలిగిన వాడైన కారణంగా వేదవిత్ అని పిలువబడ్డాడు. గీతాచార్యులే వేదాంతకృత్ వేదవిత్ ఏవచ అని అహం వేదవిత్ ఏవచ అహం అన్నారు. గీతాచార్యులే వేదాంతకృత్ వేదవిత్ ఏవచ అహం అన్నారు. గీతాచార్యులే వేదాంతకృత్ వేదవిత్ ఏవచ అహం అన్నారు. వేదాంతార్థ సంప్రదాయాన్ని ఏర్పరిచే వాడినని, వేదార్థాన్ని తెలిసిన వాడను నేనేనని శ్రీకృష్ణ పరమాత్మ అనడమే ఇందుకు ప్రమాణం. అయితే ఈ వేదాంతం పరమరహస్యమైనది, అయినా నీకు ఇది చెప్పాను అని చివరిలో గీతాచార్యులు అర్జునుతో అంటారు. ఇతి గుహ్య తమం శాస్త్రం ఇద ముక్తం మయానగా ఏతత్ బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృత కృత్యచ్చ భారత అంటాడు. వేదవిత్తుడైన పరమాత్మ ధర్మయుద్ధానికి అర్జునుడిని ప్రేరేపిస్తాడు. అందుకొరకు గీత అనే యోగశాస్త్రాన్ని బోధించాడు. దీనివల్ల బుద్ధిమంతులవుతారని, కృతకృత్యులవుతారని చెప్తాడు. కృతకృత్యత అంటే మరో జన్మ రాకుండా ఉండడమే అని గ్రహించాలి. ఇక్కడ వేదవేత్త అయినవాడు ఇంత ధన్యతను పొందుతాడని కూడా భావించాలి మనం. పరమాత్మే వేదమైనప్పుడు వేదవిత్తనే నామం ఇక్కడ పరమ ప్రయోజనాన్ని సాధించి పెట్టిందని చెప్పుకోవాల్సి ఉంటుంది. 129వ నామము అవ్యంగ. వ్యంగమనగా వ్యక్తమయ్యేది.
అవ్యంగ మనగా అవ్యక్తమని అర్థం అన్నమాట. వి అంగ అని విభజించుకున్నప్పుడు అవయవాలు సరిగా లేనివాడనే అర్థం వస్తుంది. అప్పుడు బాహ్య అవయవాలు లేనివాడని, జ్ఞాన ఐశ్వర్య వైరాగ్య వీర్య యశ స్త్రీలనే సమస్తమైన అవయవాలు ఉన్నవాడని, ఆ విధంగా సమగ్రుడని అర్థం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ సాంఖ్యయోగంలో భగవానుడు అవ్యక్తోయ మచింత్యోయ మవికార్యోయ ఉచ్యతే అని తెలియజేసినాడు. అందుకే అవ్యక్త పరిపూర్ణ జ్ఞాన స్వరూపం భగవానుడి వేదమయ శరీరం అని భావించాలి మనం ఈ నామంలో. ఇక 130వ నామం వేదాంగ. అంగములు లేనివాడని, పైన వేదములే అంగములుగా ఉన్నవాడని ఇక్కడ చెప్పబడింది. వేదాలే భగవాను అంగాలని ఈ పదానికి అర్థం. వేద సర్వంగాని అని కేశోపనిషత్తులో తెలుస్తుంది మనకు. దొంగుడనగా జ్ఞానమే. అంగములు లేనివాడని పైన వేదములే అంగములుగా ఉన్నవాడని ఇక్కడ చెప్పబడింది. వేదములే భగవాన్ని అంగాలని ఈ పదానికి అర్థం. వేద అంటే సర్వాంగాన్ని అని కేనోపనిషత్తులో తెలుపుతుంది. వేదాంగుడనగా జ్ఞానమే అంగాలుగా కలిగిన వాడని ఇక్కడ అర్థం చేసుకోవాలి. దీనికి వివరణ క్రింది నామంతో చెప్పుకోవాలి. వేదవిత్. 131వ నామం వేదవిత్. ఇంతకు పూర్వమీ పదానికి వేద జ్ఞానం అనుభవపూర్వకంగా తెలుసుకున్నవాడని చెప్పుకున్నాం. ఈ పూర్వపద పరపదాలను బట్టి వేదాలను గురించి విచారించేవాడని అర్థం చేసుకోవాలి. ఇదొక చర్చనీయాంశం. వేదాలను వల్లించడం కాకుండా వాటి అర్థాన్ని గురించి విచారించాలి, అంటే మదనం చేయాలి. దానికి వేదాంగాలు తెలియాలి. వేదాంగాలు మొత్తంను ఛందస్సు, కల్పము, వ్యాకరణము, శిక్ష, జ్యోతిష్యము, నిరుక్తము వీటి ఆధారంగా తర్కించి చర్చించినప్పుడే వేదాన్ని సంపూర్ణంగా గ్రహించగలుగుతాం. పరమాత్ముడలా వేదాన్ని విచారించిన కారణంగానే వేదవిత్ అనే ఇదే శ్లోకంలో రెండోసారి పిలువబడ్డాడు. ఇక 132వ నామం కవిహి. కవి శబ్దానికి క్రాంతదర్శి అనే అర్థం. పరమాత్ముడు సర్వద్రష్ట కాబట్టి క్రాంతదర్శి అయినాడు. అందుకే కవినామంతో కీర్తించబడ్డాడు. సర్వసాధారణంగా కవి అంటే కవిత్వం రాసేవాడని చెప్పుకుంటాం. ఈ ఆధునిక లౌకిక అర్థం. కానీ వేదార్థంలో భగవానుడే కవి అని పిలువబడ్డాడు. ఈశావాస్యోపనిషత్తులో భగవంతుని గురించి చెబుతూ కవిర్మ నీషి అన్నది. భగవద్గీత అక్షర పరబ్రహ్మయోగంలో భగవంతుని గురించి చెబుతూ కవిం పురాణం అనుశాసితారం అని గీతాచార్యుల వారు అన్నారు. పరమాత్మ కవి అని, పురాణుడని, అనుశాసకుడని ఈ పదానికి అర్థం. అయితే సందర్శి అయిన పరమాత్మయే కవి శబ్ద వాచ్యుడని వేదార్థాంగం తెలుపుతుంది. వేదార్థంగా గ్రహించాలి, అది అలా తెలుపుతుందన్నమాట. ఈ సందర్భంగా భక్త విజయంలోని ఒక చిన్న సంఘటన ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఏకనాథ స్వామి చాతుర్మాస్య వ్రతం నిర్వహిస్తుంటాడు. వస్తు సామాగ్రిని సిద్ధం చేసుకోవడానికి తోడెవరూ లేక పరితపిస్తూ ఉంటాడు. సర్వదర్శి అయిన భగవంతుడది గ్రహించి శ్రీకంఠియా పేరుతో భక్తులందరికీ పక్వానాలు భగవంతుడే స్వయంగా అందిస్తాడు. పరమాత్మ సర్వం తెలిసిన వాడైనందువల్ల, క్రాంతదర్శి అయినందువల్ల కవి శబ్దవాచకుడైనాడు. ఈ విధంగా భగవత్పరంగా ఈ కవి నామాన్ని వివరించుకోవడంలో సాధారణ కవి నామవాచ్యు కూడా సర్వదర్శనులను కావాలనే సందేశం అందుతుందని ఇక్కడ చెప్పుకునవచ్చు. శుభమస్తు. ఇప్పటితో ఈ 14వ శ్లోకం యొక్క భావాలు పూర్తయ్యాయి. తర్వాత వీడియోలో 15వ శ్లోకంలో నామాల గురించి తెలుసుకుందాం. శుభమస్తు.